ఆర్మూర్లో సొసైటీ వద్ద ఈరోజు ప్రొద్దున్నుంచే రైతులందరం కూడా ఎరువులు యూరియా వచ్చిందంటే లైన్ పట్టడం జరిగింది. సుమారు 400-500 మంది రైతులు క్యూ లైన్ పట్టడం జరిగింది. ఒకే లోడ్ వచ్చింది. ఆ లోడ్లో 400 బస్తాలు ఉన్నాయి. ఒక రైతుకు మూడు బస్తాలు, ఒక పాస్బుక్ మూడు బస్తాలు చొప్పున ఇవ్వడం జరిగింది. కానీ 100 మందికే, 100, 130 మందికే ఆ లోడు అయిపోవడం జరిగింది. ఇంకా 300-400 మందికి యూరియా అందాల్సి వస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మాకు ఇప్పుడు మొక్కజొన్న కొయ్యాల. మొక్కజొన్న ఎందుకోసం అంటే ఒకటి సుంచెళ్తా ఉంది, ఇంకోటి 20 రోజులు, నెల రోజులు అవుతా ఉంది. వర్షం చినుకులు చినుకులు పడతా ఉన్నాయి. పదున వస్తే ఆ మొక్కజొన్నకు ఎరువు వేస్తే మొత్తానికి కంపల్సరీ యూరియా అవసరం ఉంది. కానీ ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం. ఎందుకోసం అంటే ఈ మొక్కజొన్న మేము అందరం కూడా ఎంత వేసినామో ఏం కథ ఈ ప్రభుత్వానికి కానీ జిల్లా అధికారులకు కానీ మొత్తం వ్యవసాయ అధికారులు ఆ రిపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉండే. కానీ వాళ్ళు రిపోర్ట్ ఎంత ఇచ్చిండ్రు ఏం కథనో తెలియదు. కానీ ఇక్కడ మా ఇదే కాదు, మా దగ్గరనే కాదు, ఎక్కడ చూసినా మేము ఒక నాలుగైదు సొసైటీలు తిరిగి వచ్చాము, ఎక్కడైనా దొరుకుతుందేమో అని చెప్పి. ఎక్కడ కూడా ఎరువులు దొరుకుతలేవు. వీళ్ళు వచ్చిండ్రు, మా రైతులు మేమే కొట్టుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. దయచేసి ఇప్పటికైనా కానీ ఈ రకంగా క్యూ, ఒక్కొక్కటి క్యూ, మేము అక్కడ వ్యవసాయము పొలాలు వేసుకోవాలన్నా, మొక్కజొన్న తోటలో పని చూసుకోవాలన్నా, ఇక్కడ రోజు పొలాలు లైన్ పట్టాలన్నా, ఈ పరిస్థితి జరగకుండా, ఇంకోసారి ఇబ్బంది జరగకుండా మా రైతాంగానికి, మా అందరికీ కూడా, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంత అవసరం ఉందో సరిపోయేంత వరకు ఎరువులు అందించాల్సిన బాధ్యత ఈ అధికారుల పైన, ఈ ప్రభుత్వం పైన ఉంది కనుక దయచేసి ఇప్పటికైనా మాకు ఎరువుల కొరత లేకుండా చూడవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని, అధికారుని కోరుతా ఉన్నాం.
ఆర్మూర్ సొసైటీలో యూరియా గత సంవత్సరం నుంచి ఇదే ఇబ్బంది ఉన్నది. ప్రతి సంవత్సరం ప్రతి పంటకు ఈ సొసైటీలో యూరియా నిల్వ ఉంచడమే లేదు. రైతులందరం ప్రతి లారీ వచ్చినప్పుడు క్యూలో నిలబడి పొద్దు నుంచి నిలబడి నిలబడి కొందరికి దొరకడం జరుగుతుంది, కొందరికేమో మరిపోవడం జరుగుతుంది. ప్రతి లారీ వచ్చినప్పుడల్లా ఇదే ఇబ్బంది ఉన్నది. అంకాపూర్కి వెళ్తేనేమో అంకాపూర్ వాళ్ళు మా ఊరు వాళ్ళకి ఇస్తామని వాళ్ళు ఇవ్వటం లేదు. పిప్రి వెళ్ళినా పిప్రి వాళ్ళు కూడా మాకు ఇవ్వటం లేదు. ఆర్మూర్ వాళ్ళకు సొసైటీలో యూరియా ఖచ్చితంగా ఉంచాలా. రైతులు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఒక్క రోజు పొద్దంతా నిలబడి ఉండడం జరుగుతుంది. ఒక్కసారి గత 3 రోజుల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నా నేను. నాకు 8 బస్తాలు అవసరం యూరియా. 4 ఎకరాల మక్క చేసిన 8 బస్తాలు అవసరం ఉన్నది. 3 బస్తాలు ఇవ్వ ఒక రైతుకి ఇస్తారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎక్కడి నుంచి తేవాలి సార్? మా రైతుల పరిస్థితి అర్థం చేసుకొని సొసైటీలో యూరియా పంపించగలరని.
నా పేరు పుట్టాల పెదాంగరం. ఏమైందంటే యూరియా లేదు, మొక్కజొన్న పెట్టాల టైం వచ్చింది. రెండు రకాల టైం వచ్చింది. చిన్న జొన్నకు వచ్చింది, పెద్ద మొక్కకు వచ్చింది. ఈ రోజు వస్తుందని బట్టి 5 రోజులు 6 రోజులు ఇవాళ ఒక్క లోడ్ వచ్చింది 400 సంచి. 400 అంటే 130 మందికి సరిపోయింది మంచి 3 బస్తాల కాడికి. మరి ఇప్పుడు మాకు అనేకము ఒక 1000 2000 మంది అవసరం ఉన్నది. ఒక 1000 మంది 500 మంది ఇక్కడ సొసైటీలో ఉన్నారు. మాకు సరిపోయేంత యూరియా సప్లై చేయండి సార్. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ మాకు యూరియా సప్లై చేయండి.
నేను నరేష్, ఆర్మూర్ రైతు. ఇది ప్రాథమిక సొసైటీలో ఈ రోజు యూరియా కొరకు పొద్దున 6 గంటల సంది లైన్ లో నిలబడ్డాము. 3 గంటల ఇప్పుడేమో మా లైన్ వచ్చే వరకల్లా ఇక్కడ ఒక బస్తా సుఖ ఇవ్వటం లేరు. మరి మాకు ఇప్పుడు మొక్కజొన్న, వరి ఇవన్నిటికీ మాకు అత్యవసరంగా ఉన్నది. మరి ఈ యొక్క అధికారులు ఏం చేస్తున్నారు? ఏడీ గారు కానీ మరి వీరు ఏ విధంగా మరి మాకు ఇవన్నీ సమకూర్చుతారు? రైతులకు ఈ విధంగా ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు? మరి ఇదంతా రైతులకు పొద్దున 6 గంటల సంది మాకు ఇప్పుడు తోటలల్లా ఏడియాడ పనులు ఉన్నాయి, అవన్నీ ఇసబెట్టుకొని పొద్దున్న నుంచి ఇక్కడనే నిలబడ్డాము. మరి ఏ విధంగా మేము చేసుకోవాలా వ్యవసాయ పనులు? మరి దీనికి సహకరించి తొందరగా మాకు యూరియా అందియగలరని ఈ యొక్క అధికారులని విజ్ఞప్తి చేస్తున్నాము.